జూలై 22, 2025వ సంవత్సరం మంగళవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని 36 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళకి స్పెషల్గా thanks. ఇక అనంతపురం దిగుమతి చూసుకుంటే, ఇక నిన్నలాగే ఈరోజైతే దిగుమతి వచ్చింది. టోటల్గా 1,80,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ధరలు అయితే పెరిగాయి. ఇక అనంతపురంలో 15 కేజీల బాక్సు ఇప్పటి వరకు జరిగిన వేలంపాటాల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ మూడో రకం కాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 350, 400, 450 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 450 రూపాయల నుంచి ప్రారంభమై 500, 550 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక అనంతపురంలో ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేటు 600, ₹600 Anantapuram top rate. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ సమాచారం నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.